ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 22వ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. ఇండియా యొక్క స్టాక్స్ యుఎస్లో లిస్ట్ అయి ఉంటాయి. మన మార్కెట్స్ అయిపోయిన తర్వాత అవి క్లోజ్ అవుతాయి కాబట్టి వాటి యొక్క క్లోజింగ్ ప్రైసెస్ ఎలా ఉన్నాయి, నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా అనేది మనకు ఒక సెంటిమెంట్ని ఇవ్వటం జరుగుతుంది. అయితే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్ టాప్ లూజర్గా ఉంది. I think వీళ్ళ మీద యుఎస్ FDA observations ఉన్నాయి 7 దాకా, అందుకని స్టాక్ అయితే ప్రస్తుతం అండర్ ప్రెషర్లో కనిపిస్తుంది. విప్రో నెగిటివ్గా ఉంది, ఇన్ఫోసిస్ నెగిటివ్గా ఉంది. క్లియర్గా మనకి IT సెక్టార్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ ప్రెషర్ కనిపిస్తూ ఉంది. అయితే ప్రైవేట్ బ్యాంక్స్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంకు గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి నిన్నటి రోజున అనేది మనం తీసుకున్నట్టయితే పిఎస్సి బ్యాంక్ టాప్ లూజర్గా ఉంది సెక్టార్ ఇండెక్స్, ఎందుకంటే వీళ్ళు అదాని గ్రూప్కి అప్పులు ఇచ్చి ఉన్నారు అని చెప్పేసి దాంట్లో. ఓకే, ఎనీహౌ మెటాలో మీడియా, ఎనర్జీ, కమోడిటీస్ ఇవన్నీ కూడా టాప్ లూజర్లోకి వెళ్ళిపోయాయి. దాని తర్వాత రియాలిటీ ఐటీలో కొంత రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద నిన్నటి రోజున కొంచెం సెల్లింగ్ ప్రెషర్ అనేది ఇండియన్ మార్కెట్స్లో కనిపించింది. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే రష్యా టాప్ లూజర్గా ఉంది, సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, హాంకాంగ్ నెగిటివ్గా ఉంది. యూఎస్కి సంబంధించిన వొలటాలిటీ అనేది కొద్దిగా తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. యూఎస్ 500 ఈ యొక్క ఫ్యూచర్స్ ప్రస్తుతానికైతే స్లైట్ బేరిష్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. యూరప్ ఫ్లాట్గా ఉంది. Dow Jones industrial average slight బుల్లిష్లో trade అవుతుంది. అక్కడ నుంచి China and France, London, German, Asia market, Japan గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ బుల్లిష్ లేదు, స్ట్రాంగ్ బేరిష్ సెంటిమెంట్ అయితే కనిపించట్లేదు. ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అయితే గ్లోబల్గా కనిపిస్తుంది. సో యుఎస్ 30 అంటే మనకి నిఫ్టీ 50 ఎలా బెంచ్ మార్కో ఇక్కడ యుఎస్ 30 కూడా యుఎస్ మార్కెట్లో బెంచ్ మార్క్ అనుకోవచ్చు. దాంట్లో అమెజాన్, బోయింగ్, మెక్డొనాల్డ్స్ ఇవి టాప్ లూజర్స్ లిస్ట్లో ఉండగా IBM, sales force, home depot ఇవనేది strong గ్రీన్లో అయితే ఉన్నాయి. మొత్తం మీద గ్రీన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది యుఎస్ మార్కెట్స్ నుంచి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే నిరుద్యోగ సమస్యకి ఆ అలవెన్స్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. డెఫినెట్గా ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. And Philadelphia Fed manufacturing index నెగిటివ్గా రావడం అనేది జరిగింది. ఫిలడెల్ఫియా అనే ఒక ఏరియాని కన్సిడర్ చేసుకొని అక్కడున్న మ్యానుఫ్యాక్చరింగ్ ఈ సర్వే అనేది చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇది నెగిటివ్ డేటా రిజల్ట్స్ ఇచ్చింది. ఎగ్జిస్టింగ్ హోమ్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఇది ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. ప్రీవియస్గా 3.83 మిలియన్ ఉండేది 3.95 మిలియన్కి పెరుగుతుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని మించి ఏంటంటే రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇది పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక ఈరోజు యుఎస్కు సంబంధించిన ఎస్ఎంపి గ్లోబల్ ఎస్ఎంపి గ్లోబల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో S&P global వాళ్ళు సర్వీసెస్కి సంబంధించిన PMI data అనేది కూడా రిలీజ్ చేస్తారు. సింపుల్ ఫ్రెండ్స్, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన ఇన్ఫ్లేషన్ డేటా అనుకోవచ్చు మనం, అండ్ సర్వీసెస్కి సంబంధించిన డేటా అనుకోవచ్చు. ఈ రెండు కూడా S&P global వాళ్ళు రిలీజ్ చేస్తారు, అది మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. ఇక పర్టికులర్గా ఇండియా విషయానికి వస్తే నిన్నటి రోజున ఈవెంట్స్ అయితే ఏం లేవు. అండ్ ఈ రోజున HSBC వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా, సింపుల్గా ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా ఉంది అనేది రావడం జరుగుతుంది. ఆ డేటా అనేది ఈరోజు 10:30 వస్తుంది అనమాట. సర్వీసెస్ సంబంధించిన PMI data and composite PMI data అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఏ విధంగా ఉన్నాయి ఆ డేటా కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా ఇండియన్ పర్స్పెక్టివ్లో. అయితే ఈ యొక్క డేటా అనేది 10:30 రావడం జరుగుతుంది. ఏది PMI data. 5 గంటలకి ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్ డేటా అనేది రావడం జరుగుతుంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. దాంట్లో National Aluminium, Adani Enterprises, IGL, Aarti Industries, GNFC, Granules, Hindu Copper, ABRFL అనేది కనిపిస్తూ ఉన్నాయి. అండ్ సెయిల్, మణప్పురం ప్రాబ్లం ఏంటంటే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అయితే లాస్ట్ వీక్లో ఉన్నాం కాబట్టి ఎక్స్పైరీకి దగ్గరగా, సో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నుంచి కూడా నెక్స్ట్ మంత్ కాంట్రాక్ట్లో యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ జరుగుతున్న స్టాక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే National Aluminium, JK Cement, Dalmia Bharat అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో పవర్ గ్రిడ్ అనేది ఉంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో Adani Enterprises, Adani Ports, Punjab National Bank, GMR Infra, PFC అనేది కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో Ambuja Cement, ACC, Eicher Motors, Hindustan Unilever అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే పవర్ గ్రిడ్ టాప్ గెయినర్గా ఉంది. Adani Enterprises, SBI Life, SBIN, Adani Ports చాలా స్టాక్స్ అదానీ గ్రూప్కి సంబంధించినవి. అండ్ PSU banks కూడా కొన్ని ఏంటంటే అండర్ ప్రెషర్లో అయితే క్లోజ్ అయినాయి. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. నిన్నటి రోజున నెగిటివ్లో క్లోజ్ అయింది నిఫ్టీ, వాల్యూమ్స్ పెద్దగా పార్టిసిపేట్ చేయలేదు. దాని తర్వాత దీని అర్థం ఏంటంటే ఆ సెల్లింగ్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయలేదు అని అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ యొక్క షార్ట్ బిల్డప్ జరుగుతుంది అని చెప్పేసి ఇంటర్ప్రిటేషన్ అయితే చూపిస్తూ ఉంది. ఇక టోటల్గా ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం మనం చూసుకున్నట్టయితే interpretation long side 28%, short side 60% అప్రాక్సిమేట్గా, significant short 9%, significant long 3% అనేది కనిపిస్తూ ఉంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే FIs stock ఫీచర్లో అయితే బుల్లిష్గా ఉంటున్నారు, స్టాక్స్ మాత్రం షార్ట్ చేస్తున్నారు, ప్రొపరైటరీ మాత్రం ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా షార్ట్ ఉన్నట్టు తెలుస్తుంది. క్లయింట్ పెద్దగా యాక్టివ్గా లేరు. ఇక డిఐఎస్ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్ని షార్ట్ చేశారు, స్టాక్స్ మాత్రం బై చేశారు. ప్రాబ్లీ రివర్స్ హెడ్జింగ్ అనేది జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే టోటల్గా FIs 3,412 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ 2,784 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. FIs అయితే కంటిన్యూస్గా సెల్లింగ్ అనేది కంటిన్యూ చేస్తూ వస్తున్నారు.
ఇక ఇంపార్టెంట్ సపోర్ట్ విషయానికి వస్తే నిన్నటి రోజున S2 దగ్గర సపోర్ట్ తీసుకుంది 23,270, అక్కడ నుంచి బౌన్స్ అయింది. అదానీ గ్రూప్ ఈ యొక్క న్యూస్ వల్ల ఏంటంటే మార్కెట్స్ మొత్తం కూడా హెవీగా బ్లీడ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇంపార్టెంట్ సపోర్ట్ విషయానికి వస్తే ప్రస్తుతానికి మనకి గ్యాప్ అప్ అయ్యే సినారియో కనిపిస్తూ ఉంది. 23,272 అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత మనకున్న రెసిస్టెన్స్ 23,587. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే నిన్నటి రోజున S3 దగ్గర నుంచి కూడా ఆ స్ట్రాంగ్ సపోర్ట్ అనేది తీసుకుంది. ఇక్కడ చూడండి మనకి 49,850 రౌండ్గా ఏంటంటే 50,000 లెవెల్ మార్క్ ఇది. బట్ ఎనీహౌ S3 కూడా ఉంది కాబట్టి దాన్ని ఒకసారి అలా టచ్ చేసి అక్కడ నుంచి కూడా బౌన్స్ అనేది జరిగింది. ప్రస్తుతానికి మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ విషయానికి వస్తే 50,140, అదేవిధంగా రెసిస్టెన్స్ విషయానికి వచ్చేసరికి 50,683 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి ఇండియా విక్స్ అయితే రైజ్ అయింది స్లైట్గా. సో వొలటాలిటీ కొద్దిగా ఉంటుందని చెప్పేసి విక్స్ అనేది చెప్తూ ఉంది. యూఎస్ మార్కెట్స్ డైలీ టైం ఫ్రేమ్లో Dow Jones industrial average strong pull back తీసుకుంది. డొనాల్డ్ ట్రంప్ విన్న తర్వాత స్ట్రాంగ్గా పైకి వెళ్ళటం, దాని తర్వాత కొద్ది కూల్ ఆఫ్ అయింది, మళ్ళీ అగైన్ ఏంటంటే బౌన్స్ బ్యాక్ అయితే అయింది. డాలర్ ఇండెక్స్ అయితే స్ట్రాంగ్గా పైకి వెళుతూ ఉంది. ఇక బిట్ కాయిన్ అనేది ఇంతకుముందు మనం ఒక అనాలిసిస్ అనేది చేసుకున్నాం. ప్రాబబ్లీ 93, 94 లెవెల్స్ అనేది టచ్ అవుతుందని చెప్పేసి ఆ లెవెల్ని టచ్ చేసిన తర్వాత కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ చేసుకుని అక్కడి నుంచి కూడా స్టిల్ ర్యాలీ అనేది కొనసాగుతూ ఉంది. ఇక నిఫ్టీలో ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ లెవెల్ వచ్చేసరికి 23,270 అనేది ప్రీవియస్గా డేలో అనమాట. అండ్ బ్యాంక్ నిఫ్టీలో మనకి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే తీసుకుంది. ఇది ప్రీవియస్గా 49,760 దాకా లోక్ అనేది రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి స్లైట్ గ్యాప్ అప్ అయింది. స్లైట్ కాదు, పెద్ద గ్యాప్ అప్ అయినట్టుంది. ఓకే ఫైన్, ఎందుకంటే నిన్న ఇక్కడ క్లోజ్ అయింది గిఫ్ట్ నిఫ్టీ. అండ్ ప్రస్తుతం 23,456 దగ్గర ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ వచ్చేసరికి 23,348 దగ్గర క్లోజ్ అయింది. ఓకే, ఎనీహౌ ఇప్పుడు నిఫ్టీ ఫ్యూచర్ అనేది తీసుకున్నట్టు గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ 107 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. ఇక్కడ డిఫరెన్స్ మనకి 110 పాయింట్ల దాకా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం ఒక స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని స్టాక్స్ని మనం వాచ్ లిస్ట్లో పెట్టుకోవాలి. నేను రేడార్ అంటుంటాను కదా, అంటే ఏం లేదు, ఇవి న్యూస్లో ఉన్నాయి కాబట్టి వీటిల్లో మనం మూమెంటం అనేది ఎక్స్పీరియన్స్ చేస్తామని చెప్పేసి ఉద్దేశం. Tata Power, LTI Mindtree, Afcons Infra, SJVN, Protein e government technologies, Raymond, Jinka logistics. So ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్స్లో మనకు ముందే కొంత రికవరీ అనేది జరిగింది కాబట్టి ఇవి సిగ్నల్స్ ఏంటంటే బాయ్ వైపు ఉన్నాయన్నమాట.
ఇక బ్యాంక్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్స్లో మాత్రం కొంత వీక్ అయినట్టు చూపిస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనకి గౌతమ్ అదానీ కేసు అనేది ప్రస్తుతం నడుస్తూ ఉంది. సో ఓవరాల్గా కంక్లూజన్ ఏంటంటే వీళ్ళు బ్రైబరీ చేశారని చెప్పేసి వాళ్ళు ఇది చేయటం జరిగింది. బట్ ఇది రిజాల్వ్ అవటానికి ఏదైనా సరే టేక్స్ లాంగ్ పీరియడ్ అనమాట. ఎందుకంటే ఇది కంట్రీకి కంట్రీకి మధ్య జరుగుతుంది కాబట్టి. Okay, with in the country ఏంటంటే మనం రిజల్యూషన్ ఇమీడియట్గా ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. సో అది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఫ్రెండ్స్ మనకి స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. సో నిన్న పిఎస్యు బ్యాంక్స్ ఎవరైతే సెల్ చేశారో ప్రాబ్లీ వాళ్ళందరూ కూడా ఈరోజు షార్ట్ కవరీ అనేది చేయడానికి ఆస్కారం ఉంది. ఇకపోతే IT సెక్టార్లో కొంత సెల్లింగ్ ప్రెషర్ కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రైవేట్ బ్యాంక్స్లో కొంత స్ట్రెంత్ అనేది కనిపిస్తుంది. Strength in the sense recovery అనేది కనిపిస్తుంది. మన రేడార్లో ప్రస్తుతం అయితే హెచ్డిఎఫ్సి బ్యాంకు బుల్లిష్ సైడ్గా ఉంది. సో ఎనీహౌ మార్కెట్ డిప్ అయినప్పుడు బాయింగ్ ఆపర్చునిటీ చూడటం అనేది ఉత్తమం అని చెప్పేసి నా అభిప్రాయం. That is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తూ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అనేది మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.